జై శ్రీరామ్.
నిర్వహిస్తూ ఆవులను, గోవులు, గోసంతతిని కూడా ఇక్కడ గోవధ చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీలో ఉన్నటువంటి మన హిందువులు అడ్డగించి ఈ ఆవులను, ఈ గోవులను, గోసంతతిని కూడా కాపాడడం జరిగింది.
దాన్ని ఆవు
విశ్వహిందూ పరిషత్ వారికి ఫోన్ చేయడం వల్ల వెంటనే వచ్చి పోలీసు వారితో సంప్రదించి సిఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా వీటన్నిటిని కూడా పర్మిషన్ లేకుండా ఈ ఎక్కడైతే గోశాలలు వధిస్తున్నారో అక్కడ గోశాలను కూడా బంద్ చేయిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ పద్నాలుగు సంవత్సరాల వయసు లోపల ఉన్నటువంటి గోవులు, గో సంతతిని కూడా చంపడానికి వీల్లేదు, వధించడానికి వీల్లేదు.
ఎట్లా చెప్తా. అటు ఇవ్వ.
కాబట్టి వీటన్నిటిని కూడా గోశాలకు తరలించడం కోసం సిఐ గారు కూడా అనుమతిచ్చారు. కాబట్టి చట్టానికి తెలియజేసి వీటన్నిటిని కూడా గోశాలకు తరలిస్తున్నాం. భవిష్యత్తులో ధర్మవరంలో ఎక్కడా కూడా ప్రభుత్వ అనుమతి లేనిది గోవధశాలలు ప్రారంభించకూడదు. అలాగే పద్నాలుగు సంవత్సరముల పైబడినటువంటి దాంట్నే అది కూడా వెటర్నరీ డాక్టర్ అంటే పశు వైద్యాధికారి పర్మిషన్ ఉంటేనే ఇవి రైతుకు ఉపయోగపడవు అన్నటువంటి వాటిని మాత్రమే వధించాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సిఐ గారు వారిని పిలిచి వారి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ ఎవరైతే ఈ గోవులను వధిస్తున్నారో వారికి అన్ని చెప్పడం జరిగింది. రేపు కూడా వారిని మరొకసారి పిలిపించి ఈ విషయాలన్నీ చెప్తామని మా ముందర చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క గోవులను కాపాడినటువంటి ఈ హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున విశ్వహిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.